ఓం నమో నారాయణాయ. మిత్రులారా, మన పురాణాలలో రావణుడు, హిరణ్యకశిపుడు, కుంభకర్ణుడు వంటి భయంకరమైన రాక్షసుల గురించి విన్నాం. అసలు వీరంతా ఎవరు? వీరు రాక్షసులుగా ఎందుకు పుట్టాల్సి వచ్చింది? దీని వెనుక వైకుంఠంలో జరిగిన ఒక ఆసక్తికరమైన సంఘటన ఉంది. అదే సనక సనందనాదుల శాపం. అదేంటో ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. ఒకానొకప్పుడు బ్రహ్మ దేవుని మానస పుత్రులైన సనక, సనందన, సనాతన, సనత్కుమారులు శ్రీమహావిష్ణువును దర్శించుకోవడానికి వైకుంఠానికి వెళ్లారు. వీరు మహాజ్ఞానులు, కానీ ఎప్పటికీ చిన్న పిల్లల రూపంలోనే, దిగంబరంగా ఉంటారు. వారు విష్ణువు అంతఃపురంలోకి వెళ్తుండగా ద్వారం దగ్గర ఉన్న ద్వారపాలకులు జయ, విజయులు వారిని అడ్డగించారు. లోపల స్వామి విశ్రాంతి తీసుకుంటున్నారు, ఇప్పుడు వెళ్ళకూడదు. అయినా చూడటానికి పిల్లల్లా ఉన్నారు, ఎక్కడికి వెళ్తున్నారు అంటూ అహంకారంతో వారిని ఆపేశారు. సాక్షాత్తు భగవంతుడిని చూడటానికి వెళ్తుంటే అడ్డుకున్నందుకు ఆ మునులకు కోపం వచ్చింది. భగవంతుడి దగ్గర భేదాభిప్రాయాన్ని కోల్పోయి భూలోకంలో రాక్షసులుగా పుట్టండి అని శపించారు. ఆ గొడవ విని శ్రీమన్నారాయణుడు బయటకు వచ్చాడు. జయ విజయులు తమ తప్పు తెలుసుకుని స్వామి ఉన్నాయి అని చెప్పాడు. ఏడు జన్మల పాటు నా భక్తులుగా పుట్టి, ఆ తర్వాత నా దగ్గరకు చేరడం. లేదా మూడు జన్మల పాటు నాకు బద్ధశత్రువులుగా పుట్టి, నా చేతిలోనే మరణించి త్వరగా వైకుంఠం చేరడం. మీకు ఏది కావాలో కోరుకోండి అన్నాడు. స్వామిని విడిచి ఏడు జన్మలు ఉండలేక కేవలం మూడు జన్మల్లోనే తిరిగి రావాలి. శత్రువులుగా పుట్టడానికైనా వారు సిద్ధపడ్డారు. ఆ శాపం వల్లే వారు మూడు యుగాలలో రాక్షసులుగా పుట్టారు. మొదటి జన్మలో హిరణ్యాక్షుడు మరియు హిరణ్యకశిపుడు, వరాహ మరియు నరసింహ అవతారంలో విముక్తి. రెండవ జన్మలో రావణుడు మరియు కుంభకర్ణుడు, రాముడి చేతిలో మూడు జన్మల తర్వాత తిరిగి వైకుంఠం చేరారు. చూశారా? భగవంతుడి సేవలో అహంకారం పనికిరాదు అని ఈ కథ చెబుతుంది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. కామెంట్లో ఓం నమో నారాయణాయ అని రాయండి. మా ఛానెల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో చేయాలనుకుంటున్నారో చెప్తే దానికి సంబంధించిన వీడియో చేస్తాను.